Divine Buddha Talks ఛానల్కు అందరికీ స్వాగతం. శ్రీ దత్త గురు ధ్యాన నిలయం నందు పీస్ ఆఫ్ మైండ్ స్వామీజీ గారి అద్భుతమైన సందేశం.
ఒక దొంగ హత్య చేశారు. చేసిన తర్వాత ఆ దొంగని హంతకుడుగా పోలీసులు పట్టుకొని జడ్జి గారి ముందు, హైకోర్టు జడ్జి గారి ముందు నిలబెట్టారు. వారు అతనికి 7 సంవత్సరాలు జైలు శిక్ష వేశారు. ఆ దొంగతనం చేసి హత్య చేసిన వ్యక్తి అతను 7 సంవత్సరాలు జైల్లోకి వెళ్ళిన తర్వాత జైల్లో ఖాళీగా ఉంటూ నేను ఎందుకు చేయాల్సి వచ్చింది, నేను ఎందుకు జైల్లోకి రావాల్సి వచ్చింది, ఈ కర్మ ఎందుకు చేయాల్సి వచ్చిందని ఒక సత్సంగంలో విన్నాను అన్నమాట. అతను ఏం చేశాడు, ఇక 7 సంవత్సరాల పాటు తన కర్మలన్నీ దగ్ధం చేసుకున్నాడు. దగ్ధం చేసుకుని ఏం చేసుకున్నాడు, ఇక 7వ సంవత్సరం తర్వాత అతను జైలు నుంచి రిలీజ్ అయిపోయాడు. బయటికి వచ్చిన తర్వాత తాను ఒక గురువుగా మారి యావత్ ప్రపంచానికి లక్షల మందికి కోట్ల మందికి ప్రచారం చేస్తూ తన దేహాన్ని విడిచిపెట్టాడు. అంత్యకాలంలో ముక్తి పొందాడు. అదే ఇతనికి శిక్ష వేసిన హైకోర్టు న్యాయమూర్తి గారు అతను పదవి విరమణ చేసిన తర్వాత అతనికి కోరిక ఉందన్నమాట, సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నేను బాధ్యతలు తీసుకోవాలనే కోరికతో అతను కూడా దేహం మరణించింది. మరు జన్మలో అతను మళ్ళా బాగా చదవాల్సిందే, భౌతిక విద్యలు ఇవన్నీ మొదటి నుంచి చదవాల్సిందే. ఆధ్యాత్మిక సాధనలు ఎక్కడైతే ఆపారో అక్కడి నుంచే సాధన మొదలైంది నెక్స్ట్ బర్త్కి. అలాగే ఆయన బాగా చదివి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా బాధ్యతలు తీసుకున్నాడు. అక్కడ కూడా ఆయనకి ఎన్నో సమస్యలు, బాధలు ఎన్నో ఉంటాయి కదా. అప్పుడు ఏం చేశాడు ఆయన? ఆయన కూడా నేను ఎవరను అనే ఆత్మవిచారణ చేయటానికి సిద్ధపడి ఆయన ముందే రాజీనామా చేసేసాడు. చేసి ఇంట్లో కూర్చొని తన సాధన చేసుకుంటూ తాను కూడా అంత్యకాలంలో లోపల ఆలోచన రహితంగా మనసులో జీరో చేసేసి ఆయన కూడా దేహత్యాగం చేసేసాడు. కాబట్టి కర్మని నేను పెంచుకుంటూ పోతే జన్మలు పెరుగుతాయి, అలాగే కర్మలు తీసేసుకుంటూ పోతే జన్మలు పోతాయి. అంటే సకామ కర్మతో ఎన్ని కర్మలు చేసినా అది బంధంతో ఇరుక్కుపోతుంది. అదే నిష్కామంగా చేస్తే ఆ కర్మ నిన్ను వదిలేసి నిష్కాముణ్ణి చేసినప్పుడు లోపల గాఢ నిద్రలో ఎక్కడే ఏ కామం లేదు, మెలకువలో కామం లేదు, అంటే ఒక్క ఆలోచన లేని స్థితిలో దేహాన్ని వదిలేశారు ఆ సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి అనుభవమే. అన్ని మతాలు చెబుతుంది అదే.
దిల్ అంటే మనస్సు. గాఢ నిద్రలో దిల్ లేదు ముస్లిమ్స్కి. అలాగే సాతాన్ క్రిస్టియన్స్కి. గాఢ నిద్రలో సాతాన్ లేదు. హిందువులకి మాయ అంటారు, మనసు లేదు. ఆ మనసుకే మూడు పేర్లు పెట్టాడు. ఎంతమంది ఎన్ని మానవులు ఎన్ని సాధనలు చేసుకున్నా, ఎన్ని మతాలు బోధించున్నా ఆ మనసుని పవిత్రం చేసుకోవడం అంటే మనం ఆటోలు క్లీన్ చేస్తాము, ఇంట్లో క్లీన్ చేస్తాము, ఫ్రిడ్జ్లు క్లీన్ చేస్తాము, చెప్పులు క్లీన్ చేసుకుంటాము, కంచాలు క్లీన్ చేసుకుంటాము. కానీ మైండ్ని ఎంత చక్కగా క్లీన్ చేసుకుంటే అంత ఆనందం ఉంటుంది. గాఢ నిద్రలో 100 మైండ్స్ ప్యూర్ సోల్గా ఉంది. మెలకువలో రాగానే నెగిటివ్ థాట్స్ను పాజిటివ్ థాట్స్ని మెలకువలోనే జీరో చేస్తే అదే neutral mind. Neutral mind is God soul. అంటే దేహమే 100% దేవాలయము, లోపల ఉన్న సోలే ఆత్మ. ఇప్పుడు మైండ్ is illusion. ఇప్పుడు కంటికి కనిపించే ప్రపంచం అంతా అది నేనున్నానని నాకు చెప్పటం లేదు, నా మనసు చెప్తుంది. కాబట్టి I think నా మైండ్ బాడీలెస్ మైండ్లెస్ గాఢ నిద్రలో నేనున్నాను. ఇప్పుడు ఈ ప్రపంచం మొత్తం కలిసినా కూడా నన్ను కొనలేదు. అందుకని గాఢ నిద్రలో మీ ఆస్తి ఎంత పంచభూతాలను దాటి ఉంది. కాబట్టి గాఢ నిద్రలో ప్రపంచాన్ని మొత్తం ఇస్తాను, ఉచితంగా తీసుకోండి. లేదా మీరు ఉచితంగా ఇవ్వండి, నేను తీసుకుంటాను. అంటే గాఢ నిద్రలో ప్రపంచాన్ని ఇవ్వలేదు, తీసుకోలేదు. ఎందుకనో ఒకసారి విచారించండి, మీ మనసుతో విచారణ చేయండి. ఎన్ని కోట్ల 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 ప్రశ్నలు అడిగినా జవాబు లోపలే ఉన్నది.